Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. అట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్. తెలంగాణలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదలైంది. ఎందుకంటే గత సంవత్సరం విడుదలైన నోటిఫికేషన్ ఎగ్జామ్ కూడా రాసిన తర్వాత క్యాన్సిల్ అనేది అయ్యింది. దానికి సంబంధించి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది అందుతుంది. టీఎస్పీఎస్సీ నుంచి కొత్త నోటిఫికేషన్ అనేది మనకు కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ కింద విడుదలైంది. ఎక్కువ పోస్టులతోని మనకు పాత నోటిఫికేషన్ని రీనోటిఫికేషన్ కింద కొత్తగా విడుదల చేశారు. దీనికి పాత వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాలా లేదా ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవాలి, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. మనకు Telangana state public service commission ద్వారా ఇంతకుముందే విడుదలైన గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ చేసుకొని కొత్త నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఈ కొత్త నోటిఫికేషన్కి సంబంధించి మనకి ఈరోజే ఇప్పుడే విడుదలైన నోటిఫికేషన్ గ్రూప్ వన్ సర్వీసెస్ కింద మనకు అప్లికేషన్ అనేది స్వీకరిస్తున్నారు. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చ్ మూడు రెండు మార్చ్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ అనేది స్వీకరిస్తున్నారు. So last date for receipt of online application తర్వాత ఎడిట్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు మనకు క్లియర్గా. ఎడిట్ ఆప్షన్ కూడా ఇరవై మూడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది. హాల్ టికెట్స్ అనేది మనకు ఎగ్జామ్కి ముందు ఏడు రోజుల ముందు మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకో. ప్రిలిమినరీ టెస్ట్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో మనకు మే జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఉండే అవకాశం ఉంటుంది. Schedule of main examination conventional టైప్లో వచ్చేసి మనకు సెప్టెంబర్ అక్టోబర్లో ఉండే అవకాశం ఉంటుంది. దాదాపుగా మనకు మూడు నెలల సమయం అనేది ఇస్తున్నాడు గ్రూప్ వన్ ఎగ్జామ్కి సంబంధించి. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనికి అప్లై చేసుకునే ముందు ఓటీఆర్ వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో చేసుకోవాలి. ఆల్రెడీ లాస్ట్ టైం చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఏమన్నా అప్డేట్ చేసుకోవాలంటే అప్డేట్ చేసుకుని అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఇంతకుముందు విడుదలైన నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు ఖచ్చితంగా లాగిన్ అయ్యి మళ్ళీ రీఅప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెష్ నోటిఫికేషన్ కింద రిలీజ్ అయింది కాబట్టి ఫ్రెష్గా అప్లికేషన్ చేసుకోవాలి. అయితే ఫీజు మాత్రం లాస్ట్ టైం ఎవరైతే పే చేశారో వాళ్ళు మళ్ళీ పే చేయాల్సిన అవసరం లేదు అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించి ప్రిలిమినరీ టెస్ట్ ఓఎంఆర్ బేస్డ్ కానీ కంప్యూటర్ బేస్డ్ కానీ ఉంటుంది. మ్యాక్సిమం కంప్యూటర్ బేస్డ్ టెస్టే ఉంటుంది. పేపర్ లీకేజ్ కారణంగా మాత్రమే మనకు ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయింది కాబట్టి దానికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా కొత్తగా రిఫార్మ్ అయిన టీఎస్పీఎస్సీ నుంచి మనకి ఈ విధంగా ఉంది. దీనికి సంబంధించిన మెయిన్ ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ టెస్ట్కి సంబంధించి ప్రిలిమినరీ మే జూన్లో ఉండే అవకాశం ఉంటుంది. మెయిన్ ఎగ్జామినేషన్ అక్టోబర్ సెప్టెంబర్లో ఉండే అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి చూసుకుంటే డిప్యూటీ కలెక్టర్ సివిల్ సర్వీసెస్ సంబంధించి నలభై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు బేసిక్ పే అనేది ఉంటుంది. సో అదేవిధంగా deputy superintendent of police D S P పోలీసుల సర్వీస్ నుంచి నూట పదిహేను వేకెన్సీలు ఉన్నాయి. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ నలభై ఎనిమిది వేకెన్సీలు, రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ నాలుగు వేకెన్సీలు, డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ ఏడు వేకెన్సీలు, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రేషన్ ఆరు వేకెన్సీలు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైలుకి సంబంధించి ఐదు వేకెన్సీలు, men assistant commissioner of labour labour services ఎనిమిది వేకెన్సీలు, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ముప్పై వేకెన్సీలు, మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూకి సంబంధించి నలభై ఒక వేకెన్సీలు, district social welfare officer, district schedule caste of development officer సంబంధించి మూడు వేకెన్సీలు, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించి ఐదు వేకెన్సీలు, ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ రెండు వేకెన్సీలు, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఐదు వేకెన్సీలు, administration of officer including lay secretary treasury grade టూకి సంబంధించి ఇరవై వేకెన్సీలు, assistant treasury officer, assistant account officer, assistant lecturer in the training college and school ముప్పై ఎనిమిది వేకెన్సీలు, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ నలభై ఒక వేకెన్సీలు, మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ నూట నలభై వేకెన్సీలు. మొత్తం మనకు ఐదు వందల అరవై మూడు వేకెన్సీలకు సంబంధించి రీనోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ విడుదల చేశారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎలిజిబిలిటీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఎనీ డిగ్రీ దీనికి ఎలిజిబుల్ కింద ఉంటుంది. డిప్యూటీ కలెక్టర్కి ఎన్ని డిగ్రీ ఇచ్చారు, డిప్యూటీ సూపరింటెండెంట్ వాళ్ళు ఎన్ని ఎన్ని డిగ్రీ ఇచ్చారు, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్కి ఎన్ని డిగ్రీ ఇచ్చారు, రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్కి ఎనీ డి డిగ్రీతో డిగ్రీలో మనకు మెకానికల్ ఇంజనీరింగ్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ లేదా ఈక్వలెంట్ అడిగారు. పంచాయత్ ఆఫీసర్కి కూడా ఎన్ని డిగ్రీ ఇచ్చారు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఆఫీసర్ కూడా ఎనీ డిగ్రీ అనేది ఇచ్చారు, డిప్యూటీ సూపరింటెండెంట్ జైల్స్కి కూడా ఎనీ డిగ్రీ అని ఇచ్చారు. So assistant commissioner of labour officer సంబంధించి కూడా ఆర్ట్స్, కామర్స్, సైన్స్ ఎవరైనా దీనికి ఎలిజిబుల్ ఉంది. అయితే ప్రిఫరెన్స్ అనేది ఎవరైతే post graduate in social works అలాంటివి ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇచ్చారు. మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూకి సంబంధించి grey bachelor degree, social welfare, B C welfare వీళ్ళందరికీ కూడా, ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ వీళ్ళందరికీ డిగ్రీ ఇచ్చారు. డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కూడా డిగ్రీ మాత్రమే, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ దానికి కూడా డిగ్రీ మాత్రమే, అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ వాటికి సంబంధించి కూడా డిగ్రీ అడుగుతున్నారు. అయితే కామర్స్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, ఎకనామిక్స్ కానీ ఇందులో మెన్షన్ చేశారు. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్కి డిగ్రీ అడుగుతున్నారు. సో అదేవిధంగా మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్కి డిగ్రీ అనేది అడుగుతున్నారు. వీళ్ళు ఈ క్వాలిఫికేషన్స్తో మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. సో అప్లికేషన్ చేసుకోవచ్చు. కొన్ని పోస్టులకు మాత్రం పోస్ట్ నెంబర్ టూ అండ్ నైన్కి సంబంధించి, నైన్ అంటే మనకు ఎక్సైజ్ సంబంధించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్, అదేవిధంగా టూ అయితే డిఎస్పికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంటల్ దానికి ఫిజికల్ రిక్వైర్మెంట్ మెజర్మెంట్స్ కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. ఫిజికల్ స్టాండర్డ్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ కింద మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. సో అదేవిధంగా దీనికి సంబంధించిన అప్లికేషన్ ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. మనకు zone one, zone two, zone three, multi zone one, multi zone two కింద ఏ విధంగా ఉంది. ఏజ్ వచ్చేసి మనకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనేది కట్ ఆఫ్ డేట్కి ఇచ్చారు. ఆ దాని డేట్కి సంబంధించి మనకు కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. దానికి సంబంధించి మ్యాక్సిమం ఏజ్ ఎప్పటి వరకు ఉండొచ్చు చూసుకోవచ్చు. అయితే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.